భారతదేశంలో ఐదు వేల సంవత్సరాల క్రితమే యోగా భావన మన పూర్వీకులు, ఆనాడున్న ఋషులు, ఆనాడున్న ఆధ్యాత్మికవేత్తలు ప్రారంభించారు. ఆనాటి నుంచి ఈరోజు వరకు యోగాను తన మనసుని పూర్తిగా అదుపులో ఉంచుకోవటానికి వ్యాయామంగా మరికొంతమంది, ఆత్మని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మరికొంతమంది రకరకాల భావాలతో యోగాని అమలు చేస్తూ ఉన్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైన యోగా మొదట హిందూ భావజాలం, ఆధ్యాత్మిక చింతనగా ప్రారంభమై అనంతరం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యోగా అనేది ఒక మంచి వ్యాయామంగా, శరీరం అభివృద్ధి కావటానికి, శరీరంలో ఉన్న అనేక సమస్యలు పరిష్కారం కావటానికి తోడ్పడే ఒక సాధనంగా చూడటం ప్రారంభమైంది. రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఒకటిన ఐక్యరాజ్య సమితి సమావేశమై ఆ జనరల్ బాడీ సమావేశంలో భారతదేశంలో అనాదిగా వస్తున్న యోగాని ప్రపంచవ్యాప్తంగా గు గుర్తింపులోకి తీసుకురావడం కోసం యోగా డేగా జూన్ ఇరవై ఒకటిని ప్రకటించడం జరిగింది. రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటి నుండి ప్రపంచంలో అనేక దేశాల్లో యోగా డే అమలవుతూ ఉన్న పరిస్థితి. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యోగా డేకి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. అంతర్జాతీయంగా యోగా డేని గొప్పగా నిర్వహించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రయత్నిస్తున్నారు. ఇటీవల భారత ప్రధాని నరేంద్ర మోడీ అమరావతికి హాజరైనప్పుడు ఆ బహిరంగ సభలో ప్రకటించడం జరిగింది. జూన్ ఇరవై ఒకటిన రెండు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలతో యోగా నిర్వహిస్తామని, విశాఖపట్నం బీచ్ దగ్గర దాదాపు ఐదు లక్షల మందితో యోగా డే, అంతర్జాతీయ యోగా డేని నిర్వహిస్తామని చెప్పి ప్రకటించారు. ఇది మంచి పరిణామమే. కానీ యోగా అనేది చాలామంది ప్రజలు ప్రశాంతంగా ఉండటానికి, మనసు సక్రమంగా వ్యవహరించడానికి వ్యక్తిగతంగా చేసుకునే ఒక ప్రక్రియ, లేదా కొద్దిమంది కూర్చొని ఆ ధ్యానంలో నిమగ్నమై ఆ ఏకాగ్రతతో చేసే పని. కానీ దాన్ని ఒక జాతరగా, ఒక కొలువుగా, ఒక తిరునాళ్ళగా కోట్లాది మందిని భాగస్వామ్యం చేసి గిన్నీస్ బుక్లో ఎక్కటానికి చేసే ప్రయత్నంగా జరపటం మంచి పద్ధతి కాదు. కేవలం మోడీ మనసుని తన వైపు తిప్పుకోవటానికి, మోడీతో స్నేహభావం పెరగటానికి, మోడీని ఆనందింపజేయటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజల వందలాది కోట్ల రూపాయల డబ్బుని వృధా చేయటం మంచిది కాదని Jana chaitanya vedika భావిస్తుంది. దాదాపు నెల రోజుల పాటు గ్రామ స్థాయిలో ఉన్న సచివాలయ సిబ్బంది దగ్గర నుంచి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, అధికార యంత్రాంగం అంతా కూడా ఈ యోగా డేని జయప్రదం చేయడానికి తమ సమయ సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నారు. యోగా డే రోజు దాదాపు రెండు కోట్ల మంది పాల్గొనడానికి కావలసిన ప్రయత్నాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక అధికారిక కార్యక్రమంగా ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. ప్రజలు వ్యక్తిగతంగా చేసుకోవాల్సిన కార్యక్రమాన్ని అధికారిక కార్యక్రమంగా మార్చి వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం సమంజసం కాదనుకుంటున్నాను. అధికారుల యొక్క సమయం ప్రజల యొక్క సామాన్యమైన కోరికలను తీర్చడానికి ఉప ఉపయోగించాల్సిన బదులు ఇలాంటి క్రతువులు నిర్వహించడానికి ఖర్చు పెట్టడం మంచిది కాదనుకుంటున్నాను. గత సంవత్సర కాలంగా గమనిస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ఈవెంట్స్ పెద్ద ఎత్తున నిర్వహిస్తూ, జన సమీకరణ చేస్తూ, ప్రభుత్వ సంపదని, డబ్బుని దుర్వినియోగం చేస్తూ ముందుకెళ్తున్న పరిస్థితిని చూస్తున్నాం. మోడీ వచ్చిన బహిరంగ సభకి నాలుగైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన పరిస్థితి. అంతకుముందు డ్రోన్లతో ఆకాశంలో కొన్ని వేల డ్రోన్లని వదిలి అదొక డేగా నిర్వహించటం, సీ ప్లేన్తో ఒకరోజు గడపటం, ఇట్లా రకరకాలుగా ప్రతి నెల ఒకటవ తేదీ పెన్షన్స్ ఇవ్వటం అనేది మామూలుగా జరిగే కార్యక్రమం. కానీ ప్రతి నెల ఒకటవ తేదీ ఏదో ఒక జిల్లాకి వెళ్ళి అక్కడ మళ్ళీ ఒక బహిరంగ సభ, అక్కడ ఒక ఏర్పాట్లు, అక్కడ ఖర్చు, అంటే అధికారుల్ని పూర్తిగా ప్రజల సమస్యల పరిష్కారం కోసం వినియోగించాల్సిన సమయాన్ని ఈ ఈవెంట్ల నిర్వహణ కోసం వినియోగించటం. ఓ పక్కన విధ్వంసమైన రాష్ట్రమని, అప్పుల పాలైన రాష్ట్రమని, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్న రాష్ట్రమని చెప్తూనే మరొక వైపున ఈ రకంగా ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేయటం మంచిది కాదనుకుంటున్నాను. యోగా డేని ప్రజలందరూ వారి వారి ఇళ్లల్లో, వారి వారి సమీప ప్రాంతాల్లో నిర్వహించుకునేట్టుగా ప్రోత్సహించాలి. యోగా ద్వారా వచ్చే ప్రధాన ప్రయోజనం వ్యాయామం. అన్ని అవయవాలకి వ్యాయామం దక్కుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో భాష్యం, నారాయణ, చైతన్య లాంటి కాలేజీల్లో ప్లే గ్రౌండ్స్ లేవు, పీఈటీలు లేరు, వాళ్ళకి వ్యాయామం నేర్పేవాళ్ళు లేరు, గేమ్స్ నేర్పేవాళ్ళు లేరు, స్పోర్ట్స్ నేర్పేవాళ్ళు లేరు. కార్పొరేట్ కళాశాలల్లో, విద్యా సంస్థలు అన్నింటిలో ఇవి తప్పనిసరిగా ఉండాలని ప్రోత్సహిస్తే ఎంతోమంది విద్యార్థులు, యువత యోగా వైపు, వ్యాయామం వైపు ఆకర్షితులవుతారు. గవర్నమెంట్ హై స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి, కానీ సరైన పీఈటీలు లేక వాటిని ప్రోత్సహించక వారు కూడా సక్రమంగా ముందుకెళ్ళటం లేదు. అందువలన రాష్ట్ర ముఖ్యమంత్రి మరొకసారి ఆలోచించుకొని ఇలాంటి ఈవెంట్లని నిర్వహించడాన్ని మానుకొని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తున్నాను.